దేశంలో బీజేపీ ప్రభుత్వం ధనిక వర్గాలకు కొమ్ము కాస్తూ బలహీన వర్గాలను లూటీ చేస్తుందని, నిత్యావసర వస్తువులు రోజురోజుకి ధరలు ఆకాశాన్ని తాకుతూ సామాన్యుడికి చుక్కలు చూపిస్తున్నాయని ఆరోపిస్తూ శుక్రవారం నిజామాబాద్ నగరంలోని రైల్వే స్టేషన్ ప్రాంతంలోని సిపిఐ కార్యాలయం నుండి ధర్నా చౌక్ వరకు జిల్లా సిపిఐ పార్టీ ప్రధాన కార్యదర్శి సుధాకర్ ఆధ్వర్యంలో ర్యాలీని నిర్వహించి ధర్నా చేశారు. సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కంజర భూమన్న మాట్లాడుతూ,
భారతదేశంలో ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలను ఆదుకుంటామని చెప్పి ప్రధానంగా దోపిడీ వర్గాలకు ఊడిగం చేస్తూ వ్యాపారస్తులతో కుమ్మక్కై ప్రజలు నిత్యం కొనుక్కుంటున్న సరుకులను విపరీతంగా పెరుగుతున్న అరికట్టడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైంది. ఇవాళ ఉల్లిగడ్డ 80 రూపాయలు, అల్లం ఎల్లిగడ్డ 300 రూపాయలకు పెరిగిపోయిన పరిస్థితి ఉంది. ఇలాంటి నిత్యావసర సరుకులను అరికట్టడంలో కేంద్రం విఫలమై ఇవాళ దోపిడీదారులకు అండగా ఉంటే ఇవాళ ప్రజల జేబులు కొల్లగొడుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా గత 20 సంవత్సరాల నుండి మరి ఇవాళ రేషన్ కార్డులు ఇవ్వకుండా ప్రభుత్వాలు కాలయాపన చేస్తుంది. ఇన్ని సంవత్సరాల కాలంలో అనేక కుటుంబాలు ఇలా ఏరబడి అట్లాగే ప్రజలు అట్లాగే పెరిగి కుటుంబాలు పెరిగి ఇవాళ అనేక మంది పేదలకు రేషన్ కార్డులు లేక అనేక ఇబ్బందుల పాలవుతున్న పరిస్థితి ఉంది. ఇవాళ ప్రభుత్వం అందరూ ధనికులే అనుకుంటుంది, కానీ 80,000 కోట్ల మందికి ఇలా 5 కిలోల బియ్యం ఫ్రీగా ఇస్తుంది. ఇలా పేదరికం ఎక్కడ పోయింది? అందుకోసమే పేదరికం ఇవాళ భారతదేశంలో విచ్చలవిడిగా ఉంది. దీన్ని అరికట్టాలంటే నిత్యావసర సరుకుల ధరలు తగ్గించాలి. అదే కాకుండా ప్రజల కొనుగోలు శక్తిని పెంచాలి. అది కాకుండా ఇవాళ రేషన్ కార్డులు అందరికీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇవాళ పేదలందరికీ గుర్తించి రేషన్ కార్డు ఇవ్వాలి. అదే కాకుండా అనేక ధరలు ఇలా పెరుగుతున్న పరిస్థితి ఉంది. ప్రజలు కొనలేని పరిస్థితి ఉంది. ప్రజల జేబులను కొల్లగొడుతున్న పరిస్థితి ఉంది. వీటిని అరికట్టడంలో ఇలా ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. అది కాకుండా గత 5 రోజుల నుండి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కానీ ఇక్కడ కానీ మరి అనేక వర్షాలు పడి వరద బాధితులు విపత్తుగా ఇవాళ అనేక ఇబ్బందుల పాలవుతున్న పరిస్థితి ఉంది. ఇలా ఖమ్మము, విజయవాడ కొట్టుకపోయిన పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్రము రాష్ట్ర ప్రభుత్వాలను ఆదుకోవడం కోసం దీన్ని విపత్తుగా భావించి మరి నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది. నేటికి కూడా ఎలాంటి మరి చర్యలు చేపట్టకపోవా మరి ఇవాళ కాలయాపన చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకోసమే కేంద్రము వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలను ఆదుకోవడం కోసం ఇలా నిధులు కేటాయించాలని, మరి ఈ విధంగా దేశవ్యాప్తంగా ఇలా సమస్యల మీద భారతీయ కమ్యూనిస్టు పార్టీ మరి 1వ తారీఖు నుండి 7వ తారీఖు వరకు నిరసన కార్యక్రమాలు చేపట్టాలని ఇచ్చిన పిలుపు, అందులో భాగంగా నిజామాబాద్ జిల్లాలో కూడా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కనుక ప్రజలు ఆలోచించాలి, ఈ ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలంటే పోరాటాల శరణ్యం, లేకపోతే ఇవాళ మన గోచిబట్ట కూడా ఇక్కుకునే పరిస్థితి ఉంది, మన జేబులు కొల్లగొడుతున్నారు. అందుకోసమే కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మనమంతా ఉద్యమించాలని కోరుతున్నాను.
కార్యవర్గంలో సిపిఐ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.